కవిత్వం రాయకపోతే ఏమవుతోందని ప్రశ్నిస్తున్నారు ప్రముఖ కవి డాక్టర్ ఎన్ గోపి. ఏమవుతుందో నేటి కవితా శీర్షికలో అల్లక తాతారావు గలం ద్వారా ఆస్వాదిద్దామా?
మనం కవిత్వం రాయకపోతే ఏమవుతుంది? చెరువులు ఎండిపోతాయా? నదులు ప్రవహించక ఆగిపోతాయా? కొండలు నేలతో మాట్లాడక మౌనం వహిస్తాయా? గడ్డి మొలవడం నిలిచిపోతుందా? భూగోళం తిరగక మానుతుందా? మనం కవిత్వం రాయకపోతే ఏమవుతుంది? చెరువులు ఎండిపోతాయా? నదులు ప్రవహించక ఆగిపోతాయా? కొండలు నేలతో మాట్లాడక మౌనం వహిస్తాయా? గడ్డి మొలవడం నిలిచిపోతుందా? భూగోళం తిరగక మానుతుందా? ఏమవుతుంది మనం రాయకపోతే? ఏమీ కాదు. యథాతథ శూన్యంగా మిగులుతుంది. అందమైన భ్రమలు చేతికందకుండా పోతాయి. సౌందర్య నిధులు దివాళా తీస్తాయి. ఎవరేమైనా అనుకోనివ్వండి, ఒక్కటి మాత్రం నిజం. ఎవరేమైనా అనుకోనివ్వండి, ఒక్కటి మాత్రం నిజం. మనం కవిత్వం రాస్తే చెరువులు జలదర్పణాలవుతాయి. నదిలోని నీళ్లకు కాళ్ళు మొలుస్తాయి. కొండల గుండెలు నేలను ముద్దాడుతాయి. గడ్డి కళ్ళ మీద అశ్రుముత్యాలు మెరుస్తాయి. భూగోళం గానుగులా కాక స్వేచ్ఛగా రోదసీ విహారం చేస్తుంది. ఇంకేం కావాలి? మనం కవిత్వం ఎందుకు రాయకుండాలి? అదిగో ఒక విరాట్ వర్షం కురుస్తుంది. అదిగో ఒక విరాట్ వర్షం కురుస్తుంది. అది మన కవిత్వమే.